ఓకే మేడం మీరు పెళ్ళి సెలెక్షన్ కొట్టుకుంటాం మా ఇచ్చిన మా ప్రోటోకాల్ మాకు ఓపెన్ చేస్తే మేడం ప్లీజ్ కొంచెం అర్థం చేసుకోండి మీరు కూడా తెలుసుకోవాలి ఓపెన్ చెప్పా ప్లీజ్ ఓపెన్ చేయండి కిటీ ఓపెన్ చేయమంటే అటీ చూస్తారు మేడం ప్లీజ్ క్విటీ ఓపెన్ చేయండి ప్లీజ్ అర్థం చేసుకోండి అది పరువుకి సంబంధించిన విషయం చెప్పినా మీకు అర్థం కాదు ఐ కాంట్ ఓపెన్ ద ట్రాన్స్ఫర్ మేడం ప్లీజ్ ఎక్కి ఓపెన్ చేసి మా అపెండ్ మేం చేసుకుంటాం ఆర్ యూ రికార్డింగ్ రికార్డింగ్ ఓకే మేడం ప్లీజ్ కొంచెం అర్థం చేసుకోండి తెలుసు ఓపెన్ చేయండి ఓపెన్ చేయమంటే అప్లీస్ చూస్తారు ప్లీజ్ ఓపెన్ చేయండి ప్లీజ్ అర్థం చేసుకోండి ఇది పరుకి సంబంధించిన విషయం చెప్పినా మీకు అర్థం కాదు ఐ కాంట్ ఓపెన్ ద సార్ మేడం ప్లీజ్ వికీ ఓపెన్ చేస్తే మా అపాయింట్మెంట్ చేసుకుంటాం వైఆర్ యూ రికార్డింగ్ రికార్డింగ్